విలువల విద్య, తోరణాలు, యోగ్యతకే అధికారం.
Hi, I am going to introduce myself. My name is Praveen Kumar. I am eleven years old. I live in P L Puram. There are four members in my family. My father is a farmer. My mother is a domestic engineer. I am a student of M P U P School, P L Puram, studying sixth class. My hobbies are gardening, painting. My favorite subjects are Telugu and English, mathematics. That's all about me. Thank you. యోగ్యతకే అధికారం. పద్యం. కనకపు సింహాసనమున శునకము గూర్చుండబెట్టి శుభలగ్నమునన్ దొనరగ బట్టము గట్టిన వెనుకటి గుణమేలమాను వినరా సుమతి. భావం: ఓ సుమతి, కుక్కను తెచ్చి మంచి ముహూర్తం చూసి బంగారపు సింహాసనంపై కూర్చోబెట్టి పట్టాభిషేకం చేసినా దాని బుద్ధి ఎలా మారదు? అలా చెడ్డవాడికి మంచి పదవిని ఇచ్చి ఎంత గౌరవంగా చూసినా వాడు తన చెడు బుద్ధిని వదలడు.
సారాంశం: అర్హత లేని వ్యక్తికి ఎన్ని హోదాలు, ఆభరణాలు, ఖ్యాతి ఇచ్చినా అతడు నిజమైన విలువను సంపాదించలేడు. పద్యములో చూపినట్లుగా ఒక శునకాన్ని అంటే కుక్కని బంగారపు సింహాసనంపై కూర్చోబెట్టి శుభముహూర్తంలో బట్టలు వేయించి రాజుగా ప్రకటించినా అది రాజు కాలేదు. ఎందుకంటే ఆ శునకానికి రాజుగాను నాయకత్వానికి అవసరమైన గుణాలు లేవు. సత్పురుషుడితో కలిసి ఉంటే గంగానది వలన, చంద్రుడి వలన, కల్పవృక్షం వలన వచ్చేటటువంటి ప్రయోజనాలన్నీ వస్తాయి. అంటే మంచి మనిషితో కలిసి తిరిగితే మనకున్న చెడు స్వభావం కూడా పోతుంది. ఉదాహరణకు ఎలుకకి ఒక లక్షణం ఉంటుంది. ఏమిటంటే ముందు వెనుక ఆలోచించకుండా ఏది కనబడినా కొరికి కన్నం పెట్టడం. అది బట్టలు కనబడినా, బుట్ట కనబడినా, చెక్క కనబడినా కొరికి కన్నం పెడుతుంది. దానికి కొరికి కన్నం పెట్టడం అలవాటు. ఈ అలవాటు కారణం చేత ఒక ఎలుక ఆ తొందరపాటుతో ఏది కనబడితే దాన్ని కొరకడం, కన్నం పెట్టడం ఎంతో తెచ్చి పెడుతుంది. ఒక వ్యక్తి ఒక పెద్ద తాసుపామును పట్టుకుని ఒక వెదురు బుట్టలో పెట్టి మూత పెట్టాడు. ఆ పాము తలెత్తడానికి కూడా లేదు. లోపల అది బాగా నీరసపడిపోయింది. బయటికి రాలేదు, తల ఎత్తలేదు, కనీసం పొడుగ్గా కూడా ఆ చుట్టూ విప్పుకోలేదు. బుట్టలో పడి ఉంది. ఆకలి బాగా వేస్తుంది. అటువంటప్పుడు ఎలుక అటు వచ్చింది. దానికి ఆ బుట్ట కనబడింది. బుట్టలో ఏమైనా ఉందేమో అని ఆ బుట్టకు కన్నం పెట్టి లోపలికి వెళ్ళింది. లోపల ఉన్న పాము ఆ ఎలుకని తినేసి ఆకలి తీర్చుకొని ఎలుక పెట్టిన కన్నంలో నుంచి బయటకు వెళ్ళిపోయింది.
కనపడ్డ ప్రతిదాన్ని కొరికి కన్నం పెట్టే అలవాటు ఉన్న ఎలుక ఆ అలవాటు చేతనే మరణించింది. పాము తప్పించుకుని వెళ్ళిపోయింది. ఒక్కోసారి జీవితంలో స్వభావంగా పుట్టుకతో వచ్చేసినటువంటి అలవాటు మారకపోతే ఎన్ని శక్తులు ఉన్నా ఆ వ్యక్తి పొందవలసినటువంటి కీర్తిని పొందలేడు. దీనికి ప్రబలమైన ఉదాహరణ భారతంలో కనబడుతుంది. శల్యుడు మద్రదేశాధిపతి, నకుల సహదేవులకు మేనమామ. కాబట్టి మహాభారత యుద్ధం ప్రారంభం అవుతుంటే పాండవులకు సహాయం చేయడానికి మద్రదేశం నుంచి బయలుదేరి వస్తున్నాడు. కానీ ఆయనకు ఒక బలహీనత ఉంది. పొగిడితే లొంగిపోతాడు. దుర్యోధనుడు పొగడ్తలతో తమ పక్షానికి తిప్పుకున్నాడు. ఆ పొగడ్తలు లొంగిపోయి ఇంకా పొగడ్తలు కావాలని కోరుకుని యుద్ధంలో తన ప్రతిభను చూపలేకపోయాడు. స్వభావంలో దోషం ఉన్నంతకాలం ఎంత పెద్ద పదవిలో కూర్చున్నా మంచి పని చేయలేం. ఆ స్వభావం మారాలంటే సత్పురుషులతో కలిసి తిరగాలి, మంచి వాళ్ళతో స్నేహం చేయాలి, మంచి వాళ్ళు రచించిన పుస్తకాలు చదవాలి, మంచి మాటలు వినాలి, మంచి పాటలు వినాలి. అప్పుడు మనకున్న దోషం పోతుంది. అప్పుడు ఏ స్థానంలో కూర్చున్నా వృద్ధిలోకి వస్తారు. గట్టిగా ఉన్న ఇనుము నీటితో స్నేహం చేస్తే తుప్పు పట్టి ముక్కలవుతుంది. అదే ఇనుము అగ్నితో కలిస్తే వంగి ఏ ఆకారం కావాలంటే ఆ ఆకారంగా మారి ఉపయోగపడే పనిముట్టు అవుతుంది. కనుక మంచి సహవాసాలు చేసి పుట్టుకతో స్వభావంలో దోషాలు ఉంటే దిద్దుకొని కీర్తివంతులై వృద్ధిలోకి రావాలి. నేర్చుకోవలసిన విలువలు. ఒకటి, పుట్టుకతో వచ్చిన స్వభావం ఎలా ఉన్నా మంచి వ్యక్తుల సాన్నిహిత్యంతో మార్చుకోవాలి. రెండు, కష్టపడి పనిచేసే స్వభావం నేర్చుకోవాలి. మూడు, మంచి ఫలితం రావాలంటే సమయం పడుతుంది, సహనంతో ఉండాలి. తెలుసుకుందాం. మహాభారతంలో శల్యుడు ఒక కీలక పాత్ర. శల్యుడు మంచి యుద్ధ ప్రావీణ్యం కలవాడు. నకుల సహదేవులకు మేనమామ అయిన శల్యుడు పాండవుల పక్షాన్ని నిలబడ్డాడు. అయితే దుర్యోధనుడు అతనిని బాగా పొగిడి కౌరవుల వైపుకు మళ్లించాడు. కర్ణుడికి రథసారథిగా, ఆ తరువాత కౌరవ సైన్యానికి అధిపతిగా వ్యవహరించాడు. పాండవుల పట్ల అతనికి సానుకూల భావన ఉన్నప్పటికీ పొగడ్తలకు లొంగిపోయి కౌరవుల కోసం పోరాడవలసి వచ్చింది. పొగిడితే లొంగిపోయే అతని బలహీనత స్వభావం వలన యుద్ధంలో ధర్మరాజు చేతిలో చనిపోతాడు.